అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sharada's channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలు ఇంట్లోనే ఉండేది కదండి, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. చిటికెలో తీయటి లడ్డూలు తయారీ విధానం. ముందుగా ఫ్రై ప్యాన్లో నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు, ఎండు ద్రాక్ష వేసి మీడియం ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగినటువంటి పప్పుని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్న తరువాత అదే నేతిలో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వస్తుందండి. ఆ నేతిని మొత్తం ఈ రవ్వ పట్టుకొని చక్కగా వేగుతుంది. ఓపిగ్గా మీడియం ఫ్లేమ్లోనే మనము వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఈ రవ్వని వేసుకోవాలి. అందులోనే ఉంచితే మనకు ఎక్కువసేపు వేడిగా ఉంటుందండి. అందువలన వెంటనే పక్కన ప్లేట్లోకి తీసేసుకోవాలి. తరువాత ఒక మిక్సీ జారు కానీ బ్లెండర్ జారు కానీ తీసుకొని అందులో 3 యాలకులు వేసుకోవాలి. మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు అరకప్పు వేసుకున్నా సరిపోతుందండి. మిక్సీకి ఇలా మెత్తగా వేసుకొని ఈ రవ్వలో కలుపుకోవాలి. పంచదార పొడి రవ్వ మొత్తం కలిసే విధంగా ఒక్కసారి కలిపి ఇందులో కాచి చల్లార్చి గోరువెచ్చగా ఉండేటువంటి పాలు పోసుకోవాలండి. పాలు ఒకేసారి పోయకూడదు, కాస్త కాస్త వేసుకొని చక్కగా కలుపుకుంటూ లడ్డూల్లాగా తయారు చేసుకోవాలి. అంతేనండి, ఎంత సింపుల్గా చిటికెలో పిల్లలు అడిగిన వెంటనే తీయని లడ్డూలు తయారు చేసుకోవచ్చు. మొత్తం ఒక్కసారి కలిపి పాలను చేతికి అద్దుకొని ఆ తరువాత మనం లడ్డూలు తయారు చేసుకుంటే సూపర్గా వస్తాయండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ముందుగా మనము వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు ద్రాక్ష ఉంది కదండి, ప్రతి లడ్డూకి కానీ పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది. అంతేనండి, ఎంత సింపుల్గా మీకు కూడా తినాలనిపిస్తుంది కదండి చూస్తుంటేనే. మరెందుకు ఆలస్యం, ఇంట్లో ఉండే రవ్వతో చిటికెలో ఇలా లడ్డూలు తయారు చేసి రుచి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఇలాంటి రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.